నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
అరే మొన్న చూసినప్పుడు అన్ని అరలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడేంటి అన్నీ నిండిపోయి ఉన్నాయి అనుకుంటూ పరీక్షగా చూసింది మాధవి. అంతే ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. బావ ఏంటి చిన్నపిల్లోడిలా గిఫ్ట్ డబ్బాలు, పనికిమాలిన చెత్తంతా అరలో దాచుకుంటున్నాడు. ఖాళీగా ఉన్నాయని దాచుకుంటున్నాడేమో అనుకుంది. ఇలా వాటిని చూసి కుమార్ మనస్తత్వాన్ని గురించి ఆలోచిస్తూ నవ్వుకుంది. ఇప్పుడు ఈ బట్టలు ఎక్కడ పెట్టాలి అనుకుంటూ డబ్బా తీసి చూసింది. అది తాను చెప్పులు తెచ్చిన డబ్బా. ఆ పక్కన వాచి తెచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ తాను రాసి ఇచ్చిన గిఫ్ట్ పేపరు. ఇవి ఎందుకు దాచుకున్నాడు బావా అనుకుంటూ పక్కన ఇంకో పేపర్ తీసి చూసింది. అది తాను చందన కోసమని ఖాళీ బాక్స్లో రాళ్లు వేసి ప్యాక్ చేసిన బాక్స్పై సిహెచ్ కుమారస్వామి అని రాసి ఉన్న స్టిక్కర్. ఇది ఎందుకు పెట్టుకున్నాడు బావా అనుకుంటూ పక్కన ఉన్న ఇంకో పేపర్ తీసింది. చందన పెళ్లికి తాను CH Madhavi, wife of CH Kumaraswamy అని మొదటిసారి తన ఇంటి పేరును మార్చి కుమార్ ఇంటి పేరుతో కలిపి రాసి ఉన్న స్టిక్కర్ పేపర్. బావా చందన అడగగానే చెప్పటానికి గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తానని అడిగాడు. పక్కకి తీసుకెళ్లి తను ఫిజిక్స్ టీచర్తో ఏం మాట్లాడాలో చెప్పివచ్చి గిఫ్ట్ ఓపెన్ చేసి చూశాడు. ఆ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి ఈ పేపర్ భద్రంగా దాచుకున్నాడు. ఎందుకు? ఎప్పుడు లేనిది ఎవరి గిఫ్ట్ బాక్స్లు అసలు పట్టించుకొని బావ ఈ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసింది. నేను దానిమీద ఇలా రాసినందుకా? దాన్ని తీసి దాచుకోవాలనా? ఎందుకు? ఎందుకు? బావ ఇవన్నీ చిన్న పిల్లోడిలా దాచుకున్నాడు అని అప్పటివరకు నవ్వుతూ ఉన్న మాధవికి ఇది చూడగానే నవ్వు క్రమక్రమంగా మాయమే మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. బావ ఇవన్నీ ఎందుకు దాచుకున్నాడు అని ఈసారి సీరియస్గా ఆలోచిస్తూ అన్ని అక్కడున్నవన్నీ కింద పెట్టింది. మూలన ఇంకో కవర్ కనిపించింది. అది మాలతి పెళ్లికి ముందు బావ తనని ఫైల్ తెమ్మనప్పుడు చూసినట్టు గుర్తువచ్చింది. అదేంటో అని కవర్ తీసి చూసింది. కవర్లో తన పెళ్లి చీర, jacket, Kumar pant shirt, shirt మీద వేసిన పంచ నీట్గా మడత పెట్టి ఉంది. ఇంకో చిన్న కవర్లో తాము ధరించిన వాడిపోయిన పూలమాలలు ఉన్నాయి.
ఆ పక్కన ఇంకో కవర్లో తనది, కుమార్ది బాసికం ఇవన్నీ నీట్గా ప్యాక్ చేసి ఉన్నాయి. అవి చూడగానే మనసులో అలజడి మొదలైంది. నిజంగా బావ ఇవన్నీ ఎందుకు దాచుకున్నాడు? ఇందాక అనుకున్నట్టు నన్ను చిన్నప్పటినుంచి ఇష్టపడింది బావేనా? అది ఎలా సాధ్యం? నాతో ఎప్పుడూ బావ ఆ రకంగా మాట్లాడలేదు. అలా చూడలేదు. అమ్మ అక్కకి బావకి పెళ్లి అంటే కాదు అనిగాని వద్దు అని కాని కూడా చెప్పలేదు. నిజానికి ఇక్కడ అక్కకి సంబంధించినవి ఉండాలి కదా, నావెందుకు ఉన్నాయి అనుకుంటూ ఉండగా అరలో కింద పరచిన పేపర్ దగ్గర ఎత్తుగా కనిపించింది. పేపర్ తీసి చూసింది. అక్కడ మాధవి చిన్నప్పటి ఫోటో, తాను కుమార్ బావ కలిసి దిగిన ఫోటో కనిపించింది. ఆ ఫోటో ఎప్పుడు ఎక్కడ దిగారో కూడా మాధవికి గుర్తులేదు. మాధవి కాసేపు కదలకుండా అలాగే కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టింది. బావ నిజంగా అక్కను కాదా? ఇష్టపడింది తననా? అందుకనేనా అక్క వెళ్ళిపోయింది అనగానే బావలో ఆ తీవ్రమైన బాధ తనకు కనబడలేదు. అక్కని వెతికి తీసుకొచ్చి బావగారికి ఉద్యోగం ఇప్పించి వేరే చోట కాపురం పెట్టించాడు. తన పెళ్లి ఆగిపోయిందని కాని, కాబోయే భార్య వెళ్ళిపోయిందని కాని బావ ఏమాత్రం ఫీల్ అవ్వలేదు. అసలు అది చూశాకే తనకు బావమీద ఇంకా కోపం పెరిగింది. ప్రేమించిన అమ్మాయి వెళ్ళిపోతే బాధపడలేదు అంటే కేవలం నటించాడు అని అనిపించింది తనకు అప్పట్నుంచి. ఇలా ఆలోచనలు ఆమె పరిపరి విధాలుగా సాగిపోతూనే ఉన్నాయి. కుమార్ నిజంగా తనని ఇష్టపడ్డాడు అన్న అనుమానం ఆమెకు క్షణం క్షణం పెరిగిపోయింది. ఒకవేళ ఇది నిజమా కాదా అని ఎవరితో అన్న అడగాలి అనిపించింది. చందనకు ఫోన్ చేసి అడుగుదాం అనుకుంది. ఫోన్ హాలులో ఉంది. లేచి పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్లి ఫోన్ తీసుకుని బావ గదిలోకి పరిగెత్తింది. సూదిలోకి దారం ఎక్కించమని చెప్పడానికి భారతి మాధవిని పిలిచింది కాని మాధవి అసలు వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. చందనకు ఫోన్ చేసింది. కాని చందన ఫోన్ ఎత్తలేదు. నేను బిజీగా ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను అని మెసేజ్ పెట్టింది. ఇది పనికిమాలిన విషయాల కోసం 10 సార్లు ఫోన్ చేస్తుంది. ఇప్పుడు అవసరమే నేను చేస్తుంటే ఎత్తటం లేదు.
అని బాధపడింది. అయినా ఆమె అనుమానం తీర్చేవారు ఎవరో తెలియక అలాగే కూర్చుని ఉంది. ఏమిటి? ఇందాకనుంచి పిలుస్తుంటే జవాబు ఇవ్వవు. ఏం చేస్తున్నావ్ ఇక్కడ? సూదిలోకి దారం ఎక్కించు అని అరుస్తూ గదిలోకి వచ్చి పిచ్చిపట్టినదానిలా పరిగెత్తుకుంటూ వచ్చావు ఎందుకు? అంటూ గది లోపలికి వచ్చింది భారతి. బీరువా ముందు డబ్బాలన్నీ పెట్టుకున్న మాధవిని చూసి, ఎందుకే వాడి అరలో పనికిమాలిన ఈ డబ్బాలన్నీ పెడుతున్నావ్ అని తిట్టింది. నేను పెట్టలేదమ్మా, బావే ఇవన్నీ పెట్టుకున్నాడు. ఇవన్నీ చూస్తే బావకు నేనంటే ఇష్టం ఏమో అన్న అనుమానం కలుగుతుంది అని చెప్పింది మళ్ళీ వాటి పక్కన కూర్చుంటూ. అనుమానమా? ఎందుకు కలుగుతుంది? అది నిజమేగా అంది భారతి. నిజమా? మాధవి కళ్లల్లో ఆశ్చర్యం. అసలు నీకెలా తెలుసు? అంటే బావనన్ను ఇష్టపడుతున్న విషయం నీకు చెప్పాడా అని అడిగింది. వాడు ఎక్కడ చెప్పాడు? నేనే అడిగి అడిగి కనుక్కున్నాను. అంటే? భారతి కూడా మాధవి ఎదురుగా కూర్చుని, సరే, వివరంగా చెప్తాను విను. మాలతి డిగ్రీ అయిపోయిన తర్వాత కుమార్కి మాలతికి పెళ్లి చేయాలని అనుకున్నాను. అదే పిలిచి కుమార్తో మాట్లాడాను. ఇంకా 2 సంవత్సరాల వరకు పెళ్లిమాట తలపెట్టవద్దని కుమార్ గట్టిగా చెప్పాడు. నేను వింటానా? వెంటనే నిన్ను నా మేనల్లుడు కాదురా, ఇంటి అల్లుడుగా చేసుకోవాలి, అదే నా కోరిక. కాదు అనుకు ఇంకా చెప్పి గట్టిగా ఏడ్చాను. వాడు నా ఏడుపు చూసి, సరే, నీ ఇష్టం అంటూ కోపంగా వాడు వెళ్ళిపోయాడు. నేను పంతులుగారితో మాట్లాడి పెళ్లి నిశ్చయం చేశాను. దాని తర్వాత వాడి మొహంలో నవ్వేలేదు. ఇంతకు ముందున్న సంతోషం లేదు. బాధగా ఉండేవాడు. అసలు ఇంటికి కూడా సరిగా రావడం లేదు. నాకు అప్పుడు అర్థమైందివాడు ఎవర్నో ఇష్టపడుతున్నాడు అని. నాకోసమని మాలతిని పెళ్లి చేసుకుంటున్నాడు అని. దాంతో ఒకరోజు మధ్యాహ్నం గట్టిగా నిలదీసి అడిగాను. వాడు తనకి మాలతి అంటే ఇష్టం లేదని చెప్పాడు. నేను కొంచెం సేపు బాధపడి, సరే నువ్వు ఎవరిని ఇష్టపడితే వారిని ఇచ్చి నీకు పెళ్లి చేస్తాను. ఆ అమ్మాయి ఎవరో చెప్పు అన్నాను. 2 సంవత్సరాలు ఆగితే చెప్తాను అన్నాడు. నువ్వు ఆ మాట ఎందుకు చెప్తున్నావో నాకు అర్థమైంది.
2 సంవత్సరాలు ఆగితే మాధవి చదువు అయిపోతుంది. అప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయితో మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదని నువ్వు అనుకుంటున్నావు. కాని ముందు మా గురించి ఇంత ఆలోచిస్తున్నా. నీకు పెళ్లి చేయకుండా ఎలా ఉంటాను? ఆ అమ్మాయి చూడదని ఎందుకు అనుకుంటున్నావులే? చూస్తుంది. ముందు అమ్మాయి ఎవరో చెప్పమని చాలాసేపు బ్రతిమలాడితే వాడు ఏం చెప్పాడో తెలుసా? నాకు నీ పెద్దల్లుడు అవ్వాలని లేదు అత్తమ్మ, నీ చిన్నల్లుడు అవ్వాలని ఉంది అన్నాడు. అప్పుడుగాని నాకు అర్థం కాలేదు వాడు నిన్న ఇష్టపడుతున్నాడని. అప్పుడు కూడా వద్దని నెత్తి నోరు కొట్టుకుని చెప్పాను. మాలతి చెప్పినట్టు వినుపడి ఉంటుందిరా. మాధవి అలా కాదు, తింగరి మొహంది. ఎదురు సమాధానం ఇస్తుంది. చెప్పిన మాట వినదు అని. వాడు వింటేగా. నేను చేసుకుంటే మాధవిని చేసుకుంటాను అని గట్టిగా చెప్పాడు. మాధవి నువ్వంటేనే మండిపోతుంది. ఈ 2 సంవత్సరాల్లో చక్కగా మాట్లాడు అని సలహా ఇచ్చాను. అదే మాట మాలతి రాగానే చెప్పి ఎలాగోలా తనకి నచ్చచెప్పి పెళ్లి ఆపించేద్దామనుకున్నాను. ఆరోజే అది ఇంటికి రాకుండా లెటర్ పెట్టిపోయింది. అయినా ఒకందుకు మంచిదే అయిందిలే. దానికి ఇష్టం లేక వీడికి ఇష్టం లేక పెళ్లి చేసి నేనేం చేసేదాన్ని? వాళ్ళిద్దర్నీ చూసుకుని బాధపడుతూ ఉండేదాన్ని. అందుకే 2 సంవత్సరాలు నేను ఏమీ అనలేదు. తర్వాత చదువయ్యాక నీతో పెళ్లి చేద్దాం అనుకున్నాను. నువ్వేమో బావని చేసుకోను, పీజీ చదువుతాను అన్నావు. ఈ 2 సంవత్సరాల్లో నీ మనసు నేను బావ కలిసి మారుద్దాం అనుకున్నాం. కాని అనుకోకుండా నాకు జబ్బు చేసింది. ఆపరేషన్ చేయాలి అన్నారు. అలా వాడికి పెళ్లి చేయకుండా నీకు పెళ్లి చేయకుండా ఆపరేషన్ ఎలా చేయించుకుంటాను? దేవుడి దయవల్ల ఆపరేషన్ సక్సెస్ అయింది. నేను ఇక్కడ ఉన్నాను. లేదంటే వాడి గురించి నీకు తెలియదు. నువ్వేమో వాడి పేరు ఎత్తితేనే అరుస్తున్నావు. నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసినవాడు తన ఇష్టంతో నిన్ను మార్చుకుంటాడని ఆశ. వాడు కోరుకున్న అమ్మాయిని వాడి జీవితంలో తెచ్చానన్న తృప్తి, ఈ రెండిటి చాలు అనుకున్నాను. అందుకే నీకు వద్దన్నా నేను బెదిరించి పెళ్లి చేశాను అని ఆగింది భారతి. మాధవి తలదించుకుని ఆశ్చర్యంతో ఇవన్నీ వింటూ ఉంది. భారతి ఒక చేత్తో మాధవి గడ్డం పట్టుకుని తల ఎత్తి తన కళ్లల్లోకి చూస్తూ, మీ అక్క చెల్లెలిద్దరికీ నేను బావమాటలే వింటానని.
మీకు బావమీద కోపం. వినకుండా ఎలా ఉంటానే? నీకు మొన్న తెలిసింది మీ నాన్న గురించి. కాని నాకు ఇక్కడికి రాగానే తెలిసింది. మనకోసమే తన చదువు ఆపేసి కష్టపడుతున్నాడు. నిజానికి నేను వాడిని తెచ్చుకునివాడు భవిష్యత్తు బాగుచేద్దాం అనుకున్నాను. వాడ్ని పెద్ద చదువులు చదివించి వాడి కాళ్లమీద వాడిని నిలబెట్టుకునేలా చేస్తే మా అన్న వదినల మా అమ్మానాన్నలు ఎక్కడున్నా ఆనందిస్తారు అనుకున్నాను. కాని వాడే చదువులు అటకెక్కించి మీరు అడిగినవి అడగనవి అన్నీ తీరుస్తున్నాడు. చిన్నప్పటినుంచి ప్రేమ లేకుండా పెరిగానని నువ్వు అనుకున్నావు. నిజంగా ప్రేమ అభిమానం లేకుండా పెరిగిందివాడు. తన ఆశలన్నీ వదిలేసి మనకోసమే బ్రతికాడు. తన కోరికలన్నీ చిదిమేసుకుని ఇప్పటికీ మన ముగ్గురికోసమే కష్టపడుతున్నారు. వాడే ప్రేమ లేకుండా ఒక మరమనుషులా బ్రతికాడు. రాజాలా బతకాల్సినవాడు పనివాడిలా మారి మన ముగ్గురిని కూర్చోబెట్టి పెంచాడు. అలాంటివాడు కోరుకుంది నిన్ను ఒక్కదాన్నే. అందుకే నీకు ఇష్టం లేకపోయినా చేశాను. కావాలంటే నన్ను తిట్టు, ఏమన్నా చేసుకో, కాని వాడిని మాత్రం వదలకు. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న ప్రకాష్ నిన్ను ఎలా చూశాడో నీకు తెలుసు. కాని కట్టుకున్న పెళ్ళానికి నాకు నువ్వంటే చచ్చేంత ఇష్టం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని కూడా చెప్పడం రాదు నా కుమార్కి. నీ సుఖం కోసం నిన్ను కూడా వదిలేసేటంత ప్రేమేవాడికి నీమీద. అర్థం చేసుకో. వాడు ఇన్నాళ్లు కోల్పోయిన తన జీవితాన్ని నీ ప్రేమతో వాడికి అందించు. నా మొదటి కోరిక చివరి కోరిక ఇదే. మాధవికి భారతి మాటలు మనసులో అలజడిని రేకెత్తించాయి. చాలా సేపటివరకు మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంది. ఏంటి మాధవి ఆలోచిస్తూ ఉన్నా? అన్నది భారతి. నేను అర్జెంటుగా బావ దగ్గరికి వెళ్ళి వస్తాను. నువ్వు ఈ ఒక్కరోజుకి ఏమనుకోకుండా ఇవి సరిచేసి బీరువాలో పెట్టే. అన్నం వండి ఉంచు. పొద్దున్న పప్పు చారు ఉంది. వచ్చేటప్పుడు నంజుకోవడానికి ఏమైనా తీసుకుని వస్తాను. లేదా ఆమ్లెట్ వేసుకుని తినేద్దాం అంటూ మాధవి లోపలికి పరిగెత్తి బ్యాగ్ తీసుకుని మళ్లీ బయటకు పరిగెత్తింది. ఆగు మాధవి, ఎందుకంత కంగారు? కాసేపట్లో బావ వచ్చేస్తాడుగా, లేదంటే ఫోన్ చెయ్యి, ఎందుకు ఇప్పుడు వెళ్లడం అంటూ భారతి అరుస్తున్న మాధవి వినిపించుకోలేదు.
వీధిలోకి పరిగెత్తి ఖాళీగా ఉన్న ఆటో ఎక్కి కుమార్ షెడ్ అడ్రస్ చెప్పింది. 10 నిమిషాల్లో షెడ్ దగ్గర దిగి డబ్బులు ఇచ్చేసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళింది. ఏంటి అక్క ఈ టైంలో ఇక్కడ? ఎందుకంతా వేగంగా వస్తున్నావ్? నువ్వేస్తున్నావని బావ నాకేమీ చెప్పలేదే. నువ్వు వస్తున్నావని బావకు నువ్వు కూడా చెప్పలేదా? అయ్యో అన్నాడు సుబ్బు. బావ లేడా అని అడిగింది నిరాశగా మాధవి. లేడు, చిన్న పని ఇప్పుడే వస్తానంటూ వెళ్ళాడు. నువ్వు వచ్చావుగా, ఫోన్ చేసి చెబుతాను వస్తాడులే అంటూ జేబులోనుంచి ఫోన్ తీశాడు. ఏమిటో మొన్న పెళ్లికొచ్చి మధ్యాహ్నం వెళ్ళిపోయాను. ఉన్న బావుండేది. నువ్వు బావకి పెద్ద గిఫ్ట్ ఇచ్చావట కదా, అది మిస్ అయిపోయాను. మరుసటి రోజు వచ్చి ఎంత ఆనందంగా నాతో చెప్పాడో అంటూ ఫోన్ చేశాడు. రింగ్ పక్కనుంచే వినిపించింది. తల పక్కకు తిప్పి అటు చూశాడు. అరే బావ ఫోన్ ఇక్కడే మర్చిపోయాడు. కాసేపు ఉండక్కా, బావ ఇప్పుడే వస్తాడు అన్నాడు. మాధవి పావుగంట ఎదురుచూసింది. కుమార్ రాలేదు. ఇంతలో భారతి ఫోన్ చేసింది. బావ లేడనే విషయం మాధవి చెప్పింది. అలా ఒంటరిగా ఎలా ఉంటావు? తిరిగి వచ్చేయి. ఇంకా ఆలస్యమైతే ఎలా? వాడు బయటికి వెళ్ళాడు. ఎప్పుడొస్తాడో తెలియదు. నువ్వక్కడ ఒంటరిగా ఉంటే నాకు భయంగా ఉంటుంది. కార్ల రిపేర్ కోసం ఎవరెవరో వస్తుంటారు. అక్కడ ఉండొద్దు వచ్చే అని భారతి గట్టిగా చెప్పేసరికి మాధవి నిరాశగా లేచి బయటకు వచ్చి ఆటో ఎక్కింది.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.